తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా, గోదావరి నదీ జలాలపై తలెత్తిన సమస్యల పరిష్కారం దిశగా ముందడుగు పడింది. ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి నేతృత్వంలో సమావేశమైన ఇరు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి సమస్యలు, వివాదాలపై చర్చించేందుకు నిపుణులు, అధికారులతో కమిటీ వేయాలని నిర్ణయించారు. రిజర్వాయర్ల వద్ద టెలిమెట్రీ ఏర్పాటుకు ఇరు రాష్ట్రాలు అంగీకరించాయి. శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకోవాలని, ఇందుకోసం వెంటనే మరమ్మతులు చేపట్టాలని నిర్ణయానికి వచ్చారు. సమావేశంలో పోలవరం బనకచర్ల లింక్పై ఎలాంటి చర్చ జరగలేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. టెలిమెట్రీల ఏర్పాటు, శ్రీశైలం మరమ్మతులకు నిర్ణయాలు జరగటాన్ని తెలంగాణ విజయంగా ముఖ్యమంత్రి అభివర్ణించారు. కృష్ణా, గోదావరి నదీ జలాలపై తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న సమస్యలపై ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ నేతృత్వంలో జరిగిన సీఎంల సమావేశం సుహృద్భావ వాతావరణంలో జరిగింది. ఈ భేటీలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఇరు రాష్ట్రాల నీటిపారుదల శాఖల మంత్రులు, అధికారులు, కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ పాల్గొన్నారు. సుమారు గంటన్నర పాటు సమావేశం జరిగింది. ఈ భేటీలో నాలుగు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాలకు వరప్రదాయినిగా ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించారు. ఏ రాష్ట్రం ఎన్ని నీళ్లు వాడుకుంటుందో తెలుసుకునేందుకు వీలుగా నీటిపారుదల ప్రాజెక్టులు, రిజర్వాయర్ల వద్ద టెలిమెట్రీల ఏర్పాటుకు అంగీకారం కుదిరింది. కృష్ణా బోర్డు అమరావతిలో ఏర్పాటు చేయాలని, గోదావరి బోర్డు హైదరాబాద్లో కొనసాగించాలని తీర్మానించారు. రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న సమస్యలపై సాంకేతిక నిపుణులు, అధికారులతో కమిటీ ఏర్పాటుకు నిర్ణయించినట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
శ్రీశైలం డ్యామ్ విషయంలో ఈ మధ్య కొన్ని ఆ, ప్రమాద సంకేతాలు ఆ, మీడియాలో అవపడ్డాయి. అదేకాక ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా దే ఆ ప్లంజ్ పూల్ విషయంలో, ఇతర విషయాల్లో ఆ, కొంత అర్జెంటుగా రిహాబిలిటేషన్ మెజర్స్ తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఆ విషయం కూడా మేము భారత ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చినాం. ఈ శ్రీశైలం డ్యాంలో ఏమేం చేయాలనో అన్ని చర్యలు కూడా వార్ ఫుటింగ్లో యుద్ధ ప్రాతిపదిక చేపట్టి పూర్తి చేసి మరి మళ్ళీ భారత ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి ఒక డెసిషన్ జరిగింది ఈ సమావేశంలో అందరి ఆమోదంతో.
రెండు రాష్ట్రాల పెండింగ్ సమస్యల పరిష్కారానికే సమావేశం జరిగిందని, పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుపై ఎలాంటి చర్చ జరగలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. భేటీలో కేంద్రం నిర్వాహక పాత్ర మాత్రమే పోషించిందని, ఎవరి వైపు మాట్లాడలేదని తెలిపారు.
వాళ్ళు బనకచర్ల, గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. లే, ఇది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు. It is just informal meeting organized by Government of India Jal Shakti to break through certain issues. ఇప్పుడు ఆల్రెడీ ఆ కంప్లైంట్ చేసినాం, ఆ ఫిర్యాదు ఉంది. ఆ ఫిర్యాదుల మీద పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, లేకపోతే సిడబ్ల్యూసి కానీ, లేకపోతే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ ఆల్రెడీ ఏమేమైతే మా ఫిర్యాదుల మీద అభ్యంతరాలు చెప్పాలనో పూర్తి స్థాయిలో అభ్యంతరాలు చెప్పినాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల అభ్యంతరాలను వాళ్ళు లేవనెత్తిండ్రు. కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలు ఏవి ప్రస్తావనకు రాలేదు.
తెలుగు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారానికే ఉన్నామని, గొడవలకు కాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. AP Telangana గొడవలు పెట్టుకోవాలని కొందరు చూస్తున్నారని, వివాదాలు లేకుండా సమస్యల పరిష్కారమే తమ అజెండా అని తేల్చి చెప్పారు.
ఇప్పుడు ఈ ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం, వీటిని జటిలం చేసుకోవడానికి లేము. కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది, పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది. ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు, వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు, వీళ్ళు కొట్టుకుంటే బాగుండు, దాంతో మేము రాజకీయంగా బతికొస్తామని ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళని ఏం చేస్తాం, జాలి పడతాం. వాళ్ళకి పదేళ్ళు అవకాశం ఇచ్చారు, పరిష్కరించలేదు. సో వాళ్ళ తాపత్రయం, వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం. అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ కోసం లేము, తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికి ఉన్నాం. పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది. వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత.
కేసీఆర్ గతంలో తెలంగాణ హక్కులను ఏపీకి ధారాదత్తం చేశారని ఆరోపించిన రేవంత్ రెడ్డి ఆయన చేసిన తప్పులను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ప్రధాని మోదీ విభజన చట్టాన్ని అమలు చేయట్లేదన్నారు. ఈ భేటీలో జరిగిన నిర్ణయాలను తెలంగాణ విజయంగానే చూడాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
Definitely, definitely this is success for Telangana. Why? Because all these days there is an allegation against Andhra Pradesh. They are withdrawing water more than what they have indicated. So now we have success, we have succeeded to put all telemetries wherever the Andhra Pradesh is getting water from different sources. Now they have agreed to put in a telemetry. That is point number one, our success. Point number two, they have agreed to repair and restore Srisailam Dam. Why? Because it's a combined project, it's a twin sharing project. We have taken a decision that we wanted to appoint an officers and engineers committee to identify who are, what are the pending issues, what are the long pending issues are there. They have to identify, they have to discuss in preliminary level, then we will take a final call on those issues.
రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్ అంశాలపై వారంలోపే కమిటీ వేయాలని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సీఎంల సమావేశంలో నిర్ణయించారు.